వంశీ గారు నమస్తే అండి. నిన్న ఏదైతే yuv agalam నవశకం అనే సభ జరుగుతూ ఉన్న తరుణంలో అంబటి రాంబాబు గారు వరుస ట్వీట్లతో అటు లోకేష్ గారిని కానీ, pawan kalyan గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా చూస్తారు?
వాడు నన్ను బ్లాక్ చేశాడు బ్రదర్. ఒకసారి వాడు ఏమన్నాడో మీ ఫోన్లో ఓపెన్ చేసిస్తే ఒక్కొక్క ట్వీట్కి మా స్టైల్లో వాడు ఎలా రాశాడో వాడి స్టైల్లో వాడికి సమాధానం చెప్తాం. రెండు నిమిషాల క్రితం జగనన్న జన్మదినం సందర్భంగా సత్తెనపల్లిలో ఎనిమిది వందల అరవై మూడు మంది రక్తదానం చేసి శుభాకాంక్షలు తెలిపారు. సహకరించిన రెడ్ క్రాస్ సంస్థకు ధన్యవాదాలు. ఏందిరా నాయన నమ్మరని చెప్పి రక్తం ప్యాకెట్లు కూడా పెట్టావా ఏంటి నువ్వు? నమ్మరానే జనం? రక్తదానం చేశారు అంటాడు ఎవడైనా కానీ ఆ రక్తం ప్యాకెట్లు కూడా పెట్టి మీకు అలవాటు అయిపోయింది ఏంట్రా బాబు? బాబాయ్ రక్తం తుడిచి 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 రక్తాన్ని కూడా మీరు పెడితే కానీ నమ్మరా జనం? ఇప్పుడు ఆ రక్తం పెట్టి చూపిస్తే కానీ జనం నమ్మరా, ఇది కూడా రా బాబు రక్తదానం చేశామనేసి. రెండు నిమిషాల క్రితం పెట్టాడు. ఆ తర్వాత రక్తదానం చేసి జగనన్న జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నా సత్తెనపల్లి వైసీపీ కార్యకర్త. బాగా కష్టపడుతున్నావు రాంబాబు, సత్తెనపల్లిలో లేపేస్తున్నారని బాగా కష్టపడుతున్నావు పడు. జననేతకు జన్మదిన శుభాకాంక్షలు, బాగానే ఉంది. పంతొమ్మిది గంటల క్రితం పెట్టాడయ్యా, నిత్య పెళ్లి కొడుకుకి అమిత్ షా ఆశీస్సులు కూడా కావాలంట. pawan kalyan గారిని ట్యాగ్ చేసి నిత్య పెళ్లి కొడుకుకి అమిత్ షా ఆశీస్సులు కూడా కావాలంట. మరి నిన్నేమనాలరా, నిన్నేమనాలా? రెడ్ లైట్ ఏరియా రెగ్యులర్ కస్టమర్కి సుకన్య సౌజన్య అమ్మాయి ఏంటి ఇంకో పేరు, సుకన్య సంజన ఇద్దరూ కావాలి, గంట అరగంట అనాలా? నీ మాటను బట్టి, నువ్వు మాట్లాడే మాటను బట్టి ఎదుటోడి మాట ఉంటుంది. నువ్వు మర్యాద ఇస్తే ఎదుటోడు మర్యాద ఇస్తాడు. మంత్రి మంత్రిలా బిహేవ్ చేయి. నిత్య పెళ్లి కొడుకు ఆయన ఇష్టం, ఆయన ఇష్టం, ఆయనకు ఓపిక ఉంది చేసుకుంటాడు. నీకెందుకురా మరి, నీకేం కావాలరా? నువ్వు red light area regular customer అంటావు, నువ్వు నిత్య పెళ్లి కొడుకు నువ్వు అంటే మేము red light area regular customer నువ్వు అంటాం. మొహం ఏడ పెట్టుకుంటావు ఎర్రి. ఆ తర్వాత ఇరవై గంటల క్రితం సింగిల్గా ఉన్న సింహాన్ని చూసి ఒకే ఫ్రేములోకి వచ్చిన నలుగురికి ప్యాంట్లు తడుస్తున్నాయి అని nara lokesh గారిని, pawan kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తావా? నీకు మగవాళ్ళ ప్యాంట్లు వైపు తప్ప ఇంకెక్కడ కళ్ళు పడవా ఏంటి? తేడా గడివా నువ్వేమన్నా? తేడా గడివా ఏంట్రా? మగవాళ్ళ ప్యాంట్లు వైపే ఉంటాయి ఏంటి నీ కళ్ళు? మగవాళ్ళ ప్యాంట్ల వైపు, ఆడవాళ్ళ చెప్పుల వైపు నీ బతుకు. నువ్వు మళ్ళీ వాళ్ళని కామెంట్ చేయటం, నువ్వు మళ్ళీ మంత్రివి వాళ్ళని కామెంట్ చేయటం. నిత్య పెళ్లి కొడుకు నువ్వు రెడ్ లైట్ ఏరియా రెగ్యులర్ కస్టమర్వి, ప్యాంట్లు తడుస్తున్నాయి, ఆ ప్యాంట్లు వైపు తప్ప ఇంకే వైపు చూపు ఉండదు నీకు. ఎర్రి నా కొడక. ఇంకోటి ఏదో వన్ డే బ్యాక్, ఎర్ర బుక్కు వెర్రి సన్నాసి, తెలుగుదేశం తెల్ల జెండా ఎత్తే వరకు వదిలేట్టు లేడు, nara lokesh గారిని ట్యాగ్ చేస్తారే. తెల్లబొచ్చు ఎర్రి నా కొడక, తెల్లబొచ్చు ఎర్రినా కొడక, మొన్నటిదాకా నల్లబొచ్చు తెల్లబొచ్చు ఎట్టయిందిరా? సత్తెనపల్లిలో జెండా ఎత్తేస్తున్నావు, తెల్ల జెండా ఎత్తేసావు, తెల్లబొచ్చు వేసుకుని ఎడబోతున్నావు రా. ఉంది నీకు రెండు వేల ఇరవై నాలుగులో చూపిస్తాం ఎలా ఉంటుందో, ఎర్ర బుక్ ఎలా ఉంటుందో రెండు వేల ఇరవై నాలుగులో నీకు చూపిస్తాం, రెడీగా ఉండు. ఏ ఈయన ఈయన ట్వీట్లు ఇలా ఉంటాయి, నువ్వు ఎలా చెప్తే అలా మా సమాధానాలు ఉంటాయని చెప్పి gagana media ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నా.
అలాగే ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టారండి అంబటి రాంబాబు గారు.
ఆడిది ఇంకా చూసే ఓపిక ఎవరికి ఉంది బ్రదర్?
అంటే యువగళం అటర్ ఫ్లాప్ అయింది, నవశకం సభ కూడా ఫ్లాప్ అయింది అంటున్నారు.
నిన్న రావాల్సింది రావు, నిన్న నువ్వు రావాల్సింది పోలిపల్లి వైపు రావాల్సింది. యువగళం అట్టర్ ఫ్లాప్ అయితే నువ్వు నిన్న పోలిపల్లి వైపు రావాల్సింది, తెలిసేది. అట్టర్ ఫ్లాపా బొమ్మ బ్లాక్ బస్టర్ అనేది నీకు తెలిసేది. ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ లేదురా, రావాల్సింది కదా. అటు సైడ్ రా, జనం ఎవరు లేకపోతే రావాల్సింది, సరదా కార్లు వేసుకుని అటు ఇటు తిరగాల్సింది. ఇప్పుడు కూడా ట్రాఫిక్ జామ్లోనే ఉండేవాడివి, ఇప్పుడు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉండేవాడివి. నోటికి ఎంత వస్తే అంత వాగటం కాదు రాంబాబు, ఉంటుంది. ఇంకేమన్నాడే?
అదండి, నవశకం సభ ఫ్లాప్ అయింది, అటర్ ఫ్లాప్ అయింది యువగళం అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అంతకంటే ఏమంటారు వీళ్ళు? ఇంకా ఆహా బ్రహ్మాండంగా వచ్చారు జనం అని అనలేరు కదా పాపం. అనరా, అనగలరా? అనలేరు కదా.
అంటే వరుసగా ఒక్కొక్కరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ నాయకులందరూ తీవ్రమైన విమర్శలు చేస్తారు.
చాలు, అంతమంది ప్రెస్ మీట్లు పెట్టారంటేనే ఈ నవశకం ఎక్కడ గుచ్చుకుందో ఆడ గుచ్చుకుందని చెప్పి అర్థమవుతుంది కదా. అంతమంది ప్రెస్ మీట్లు పెట్టారంటేనే అర్థమైపోయింది. అంతమంది ప్రెస్ మీట్లు పెట్టాల్సిన అవసరం ఏంటి? సక్సెస్ కాకపోతే ఏదో అయిపోయిందిలే హే నవ్వుకుని వదిలేసేయచ్చు. కానీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా దాని గురించి మాట్లాడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడంటే నవశకం గ్రాండ్ సక్సెస్ అని చెప్పేసి ప్రజలకు అర్థమైంది. వీళ్ళు అదే మాట అదే భావనలో ఉంటేనే కరెక్ట్.
అంటే జగన్ గారి పాదయాత్రకి లోకేష్ గారి పాదయాత్ర కూడా పోలిక చెప్తా ఉన్నారు. జగన్ గారి పాదయాత్ర పాదయాత్ర అంటే లోకేష్ చేసింది సరదా యాత్ర, అసలు మూడు వేల కిలోమీటర్లు నడిచాడా లోకేష్ అని అంటూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఉన్నారు.
అరే అరవై మూడు పోలీస్ కేసులు రా, అరవై మూడు పోలీస్ కేసులు యువగళం స్టార్ట్ అయిన దగ్గర నుండి అరవై మూడు పోలీస్ కేసులు, అందులో అత్యధిక శాతం నాన్ బెయిలబుల్ కేసులు. దీన్నేమనాలా? నా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులందరూ కూడా ప్రభుత్వంతో సహా పోలీసులందరూ కూడా సహకరించి జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి లుచ్చా పనులకి ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి కదా, అలా వారానికి ఐదు రోజులు పాదయాత్ర అన్నమాట. అది దాన్ని అంటారు సరదా పాదయాత్ర, వీకెండ్లో వెళ్ళి సినిమాలు చూసే పాదయాత్ర అది. ఇది కాదు, కేవలం తండ్రిని అరెస్ట్ చేస్తే తప్ప ఇంట్లో కుటుంబ సభ్యుడు చనిపోయిన రోజు ఒకరోజు, కోర్టుకు రావాల్సి వచ్చి రావాల్సినప్పుడు ఒకరోజు, తండ్రిని అరెస్ట్ చేసినప్పుడు తుఫాను, ఈ నాలుగు తప్ప ఎక్కడన్నా బ్రేక్ తీసుకున్న దాఖలాలు ఉన్నాయారా? నీకు సిగ్గుందా ఆ మాట అంటానికి?
సిగ్గుందా మీకు ఆ మాట అంటానికి? మీ పాదయాత్ర చూస్తూ ఉంటే సినిమాలకు పోతారా మీరు? సినిమాలు తుఫాను వస్తే బాధ్యత గల ప్రతిపక్ష నేతగా ఉండి శ్రీకాకుళం జిల్లా దగ్గరలో ఉన్నప్పుడు తుఫాను వస్తే సినిమాకి వెళ్ళటం అదొక పాదయాత్ర, మీ పాడయాత్ర. ప్రతి ఐదు రోజులకు ఒక రోజు సెలవు, ఒక రెండు రోజులు సెలవు, కోర్టుకు వెళ్ళాలి చేసిన ఏదో పనులకి. మళ్ళీ మీరు మళ్ళీ లోకేష్ గారి పాదయాత్ర గురించి విమర్శించడం. ఎప్పుడు బ్రేక్ బ్రేక్ తీసుకున్నాడు రా? ఎప్పుడు బ్రేక్ తీసుకున్నాడు చెప్పండి? కుటుంబ సభ్యుడు చనిపోయిన రోజు ఒక రోజు, కోర్టుకు రావాల్సిన రోజు ఒక రోజు, తండ్రిని అరెస్ట్ చేస్తే తుఫాన్ వస్తే బ్రేక్ తీసుకున్నాడు తప్ప కోర్టులకు వెళ్ళటానికి, కోర్టుల కంటే మళ్ళీ మేము ముద్దాయిలం కాదురు, మళ్ళీ మీకులాగా మేము ముద్దాయిలం అనుకుంటారేమో. మేము మేము వేసినటువంటి కేసుల్లో న్యాయస్థానాలకు హాజరు కావాలి కాబట్టి న్యాయస్థానాల ఆదేశాల ప్రకారం కోర్టుకు రావడానికి, మీ మీద వేసినటువంటి పరువు నష్టం దావా కేసుల్లో కోర్టుకు రావడానికి మాత్రమే మేము సెలవు తీసుకున్నాం. అంతేగాని ప్రతిసారి మీరు చేసిన పనులకి కోర్టు వాయిదాలకు తిరగటానికి మేము సెలవులు తీసుకోవాలా. న్యాయ వ్యవస్థ మీద మాకున్నటువంటి గౌరవం అది. తండ్రిని అరెస్ట్ చేస్తే కుటుంబ పెద్దగా వ్యవహరించి తండ్రి కోసం పాదయాత్ర కొంచెంసేపు బ్రేక్ పెట్టాడు కొన్ని రోజులు. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసి తుఫాన్ వస్తే బ్రేక్ తీసుకుని మళ్ళీ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసి ఫైనల్గా మీకు ఇచ్చిన ట్విస్ట్కి మీ మైండ్లు బ్లాంక్ అయ్యి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా.
అలా ముఖ్యంగా sajjala rama krishna reddy కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు, pawan kalyan pawan kalyan ఈ సభకు రాకపోతే జనం రారు ఈ సభకి అనే స్థితిలో టీడీపీ దిగజారిపోయిందని చెప్పి sajjala rama krishna reddy అంటా ఉన్నారు.
వచ్చేసాడా?
ఎలా చూస్తారు సార్?
ఇన్ని రోజులు వచ్చిన వాళ్ళు అంటే ఎవరు? వీళ్ళమ్మ ముగుళ్ళ. ఇన్ని రోజులు వచ్చిన వాళ్ళు ఎవర్రా? ఇన్ని రోజులు వచ్చారు కదా, వాళ్ళు ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, మొన్న ప్రమోట్ అయినటువంటి ఇచ్చారు కదా రెడ్డి లిస్టు మొత్తం. ఆ లిస్టులు ఈ రోజులు అయిపోయినాయి బ్రదర్. ఇక వీళ్ళ మాటలు జనాలు వినే పరిస్థితుల్లో లేరు.